కాకినాడ సెజ్లో జరిగిన అవకతవకలకు గాను yv vikranth reddy arrest అవ్వడం ఖాయమా? ఈ కేసులో ఈడీ ఇప్పుడు రంగంలోకి దిగబోతుందా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ csrao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
కాకినాడ సెజ్లో జరిగిన అవినీతి అవకతవకలకు గాను ఇప్పుడు yv vikranth reddy arrest అవ్వడం ఖాయమని, ఈ కేసులో ఇప్పుడు ఈడీ రంగంలోకి దిగింది అనేటువంటి వాదనలు తెర మీదకి వస్తూ ఉన్నాయి. కొన్ని వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఏంటి సార్, ఏం జరగబోతుంది ఈ అంశంలో?
ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో కాకినాడ సెజ్ను బేస్ చేసుకొని ఏం జరగబోతుంది అనేది కనుక మనం విశ్లేషణ చేసుకుంటే, సీజ్ the ship అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే అన్నారో ఆ రోజు నుంచి రకరకాల పరిణామాలను చోటు చేసుకుంటుంది అక్కడ జరిగినటువంటి బియ్యం స్మగ్లింగ్. ఇప్పుడు తాజాగా ఏంటి అసలు కాకినాడ సెజ్జు, కాకినాడ సీపోర్టు వీటికి సంబంధించినటువంటి కబ్జా ఎలా జరిగింది అనే దాని మీద స్మగ్లింగ్ కన్నా కూడా ఎక్కువగా ఫోకస్ అయ్యింది. కారణం ఏంటంటే ఆ రోజున ఉన్నట్టు కాకినాడ పోర్టు ఏదైతే ఉందో, సీ పోర్టు, అలాగే కాకినాడ సెజ్ ఏదైతే ఉందో అవి ఇంతకుముందు కర్ణాటి వెంకటేశ్వరరావు అనే అంటే అతను పేరు మీద 41% ఉంది అక్కడ ఆ వాటా కాకినాడ సెజ్లో, కాకినాడ సెజ్ కానీ కాకినాడ సీపోర్ట్లో కానీ. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు చేసిన పని ఏంటంటే ఆ కర్ణాటి వెంకటేశ్వరరావు అనే అతన్ని పిలిపించి బ్లాక్మెయిల్ చేసేసి భయపించి ఆ 41% సుమారుగా 2000 కోట్లు, 2500 కోట్ల రూపాయల వాల్యూ ఉంటే 400 కోట్లకు 450 కోట్లకు రాయించేసుకున్నారు. ఎలా రాయించుకున్నారు, ఎలా బ్లాక్మెయిల్ చేశారు అని అంటే, ఆడిటర్ కదా బేసిక్గా విజయసాయిరెడ్డి గారు, సో ఎలా చేయాలి అనేది ఆయనకి తెలుసు. ఆడు కాకినాడ సీపోర్ట్లో కానీ కాకినాడ సెజ్లో కానీ అవకతవకలు జరిగాయని చెప్పి ఎంక్వైరీకి వేశారు ఆ రోజు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఎంక్వైరీకి వేస్తే శరత్ అండ్ సంతానం అనేటువంటి ఒక ఆడిట్ కంపెనీకి చెన్నైలో ఇచ్చారు దీన్ని. ఇస్తే వాళ్ళు ఏం చేశారు, మీరు ఫైన్ అనేది దాదాపు 2000 కోట్లు కట్టాలి అని చెప్పేసి వాళ్ళు లెక్క తేల్చారు. లెక్క తేల్చిన తర్వాత ఈ 2000 కోట్లు మనం కట్టేదానికన్నా ఈ పోర్ట్ అమ్ముకోవడం మేలు కదా షేరు అనేటువంటి ఒపీనియన్కి తీసుకొచ్చారు దొంగ లెక్కలు వేయించి. లాస్ట్కి దొంగ లెక్కలు వేయించి భయపించేసి 400 కోట్లకి ఇచ్చేసి వెళ్ళిపో అని చెప్పి చెప్పారు. ఇదంతా డీల్ చేసింది ఎవరంటే విక్రాంత్ రెడ్డి అనేది కర్ణాటక వెంకటేశ్వరరావు ఇచ్చినటువంటి కంప్లైంట్. ఈ విక్రాంత్ రెడ్డి ఎవరి దగ్గరికి తీసుకెళ్లారు? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళాడు. జగన్మోహన్ రెడ్డి గారు విక్రాంత్ చెప్పినట్టు చెయ్యి అని చెప్పి చెప్పాడు. దాంతో చేయకపోతే ఏమవుతుందో తెలియనటువంటి పరిస్థితులు, మొత్తం కుటుంబాన్ని కూడా లోపల వేపిస్తాము, జైల్లో పెట్టిస్తామని చెప్పి బెదిరించారు. దాంతో భయపడిపోయి నేను షేర్లు రాయించానని చెప్పి కర్ణాటక వెంకటేశ్వరరావు ఇచ్చినటువంటి కంప్లైంట్. సేమ్ జత్వానీ కేసులో ఏం జరిగింది? జత్వానీ కేసులోనేమో ఆ జిందాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరో ఉన్నారు, వాళ్ళని తప్పించడానికి చేసినటువంటి కార్యక్రమం అది. దాంట్లో ముగ్గురు ఐపీఎస్లు ఇరుక్కున్నారు, ఇప్పుడు సస్పెన్షన్లో ఉన్నారు, అది నడుస్తుంది. ఇక్కడేంటి, కంపెనీ వాటాలు రాయించుకునేదానికి ప్రమోటర్ని బ్లాక్మెయిల్ చేశారు. ప్రమోటర్ని బ్లాక్మెయిల్ చేసి ప్రమోటర్ వాటాలు రాయించుకున్నారు. ఇది దీంట్లో ఎవరు కర్త కర్మ క్రియ ఎవరు అంటే విక్రాంత్ రెడ్డి. విక్రాంత్ రెడ్డి, విజయసాయి రెడ్డి, శరత్చంద్ర రెడ్డి, అరబిందో పేరు పైన రాయించుకున్నారు వీళ్ళు. అరబిందో కంపెనీ మీద రాయించుకున్నారు. అరబిందో కంపెనీ ఎవరిదంటే విజయసాయి రెడ్డి బంధువుది. సో కాబట్టి అరబిందో పేరు పైన రాయించుకున్నారు. సరే, ఈ మొత్తం రాయించుకున్న దాంట్లో ఈ 400 కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి వాళ్ళకి అనేది ఒక పాయింట్. ఇది మనీ లాండరింగ్ చేశారు అనేది వస్తుంది. ఆ 400 కోట్లు కర్ణాటక వెంకటేశ్వరరావుకి ఇచ్చిన 400 కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? ప్లస్ సంతానం ఆడిట్ చేశారు కదా, ఆ ఆడిట్లో చెన్నైలో చేసినటువంటి ఆడిట్లో ఏం చేశారు వాళ్ళు? మొత్తం 2000 కోట్లు ఫైన్ కట్టాలని చెప్పి చెప్పినటువంటి అదే కంపెనీ మళ్ళీ దాన్ని మదింపు చేసేసి 400 కోట్లు కడితే సరిపోద్దని చెప్పి తెలిసారు వాళ్ళే. 2000 కోట్ల నుంచి 400 కోట్లు అని చెప్పి తీసుకొచ్చేసారు. అంటే వీళ్ళకి వీళ్ళే లెక్కలు వేసుకున్నారు, వీళ్ళకి వీళ్ళే లెక్కలు తగ్గించుకున్నారు. సో దీంట్లో మల్టిపుల్ కేసులు ఉన్నాయి. ఒకటి మనీ లాండరింగ్ కేసు ఉంది, రెండోది ఆడిటింగ్ ట్యాంపరింగ్ చేశారని అయితే IT. ఎన్ని కేసులు పెట్టింది ఎవరు? Andhra Pradesh CID. Andhra Pradesh CID enquiry చేస్తుంది. ఎంక్వైరీ చేస్తున్నటువంటి క్రమంలో ఈడీ ఎంటర్ అయింది. ఈడీ ఎంటర్ అయ్యి ఆంధ్రప్రదేశ్ సిఐడికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మీరు ఆ కేసుకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వండి అని చెప్పి తీసుకుంది. ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత ఈడీ ఏం చేసింది? నోటీసులు పంపించింది. ఎవరు పంపించింది? విక్రాంత్ రెడ్డికి పంపించింది, అలాగే విజయసాయి రెడ్డికి పంపించింది. ఇప్పుడు ఈడీ ఎప్పుడు విచారణ చేస్తుందో తెలియనటువంటి పరిస్థితి. సో దాంతో ఇంకోవైపు ఆంధ్రప్రదేశ్ సిఐడి ఎంక్వైరీ చేస్తుంది. దీంతో అజ్ఞాతంలోకి విక్రాంత్ రెడ్డి వెళ్ళిపోయాడు. ఎవరు ఈ విక్రాంత్ రెడ్డి? YV Subbareddy కుమారుడు. వైవి సుబ్బారెడ్డి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి బాబాయ్. జగన్మోహన్ రెడ్డి గారి బాబాయ్ కాబట్టి రెండుసార్లు ఆయన తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ అయ్యాడు. ఇప్పుడు రాజ్యసభ మెంబరు, అంతకుముందు ఎంపీ, దానికంటే ముందు ఒక మండల స్థాయి లీడర్ ఆయన. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి మండల స్థాయి లీడర్ ఆయన.
సో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చి ఆయన ఒక పవర్ పాయింట్గా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నారు. ఆ పవర్ పాయింట్గా ఉన్నందువల్లనే ఆయన కుమారుడు విక్రాంత్ రెడ్డి మాట వినాల్సి వచ్చింది కర్ణాటక వెంకటేశ్వరరావు. సో కర్ణాటక వెంకటేశ్వరరావు వినకపోతే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం లోపలేస్తా ఉన్నారు పోలీస్ స్టేషన్లో పెట్టి. సో దీంతో భయపడిపోయి వాటాలు రాసి ఇచ్చారు. వాటాలు రాసేసిన క్రమంలో ఈ కేసు జరుగుతుంది. ఇప్పుడు ఈయన పరారులో ఉన్నాడు విక్రాంత్ రెడ్డి. ఈయన ఏం చేశాడు, ముందస్తు బెయిల్ కోసం వెళ్ళాడు. ముందస్తు బెయిల్ కోసం అప్లై చేశాడు విక్రాంత్ రెడ్డి. విక్రాంత్ రెడ్డి అప్లై చేస్తే ఆ బెయిల్లో నన్ను కూడా ఇంప్లీట్ చేయండి అని చెప్పేసి కర్ణాటక వెంకటేశ్వరరావు ఇంప్లీట్ పిటిషన్ వేశారు. ఇంప్లీట్ పిటిషన్ ఎందుకు వేశారు? మీరు ఒకవేళ విక్రాంత్ రెడ్డి కనుక బెయిల్ ఇస్తే ఆయన నన్ను మళ్ళీ బ్లాక్మెయిల్ చేసే అవకాశం ఉంది, నన్ను బెదిరించే అవకాశం ఉంది, నాకు ప్రాణహాని కూడా ఉంది వీళ్ళ నుంచి, కాబట్టి మీరు ముందస్తు బెయిల్ ఇవ్వద్దు, ఆయన్ని సిఐడి విచారించాలి, నా దగ్గర నుంచి వాటాలు రాయించేసుకున్నాడు, ఆ రోజు నన్ను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళి నిల్చోబెట్టాడు, నిల్చోబెట్టి భయపించాడు, అంతకుముందు విజయసాయి రెడ్డి తోటి హైదరాబాద్లో కనిపించాడు, ఈ జరిగినటువంటి పరిణామం అంతా ఇలా ఉంది కాబట్టి ఆ రోజు బ్లాక్మెయిల్ చేసి భయపించారు, ఇప్పుడు కనుక మీరు ముందస్తు బెయిల్ ఇస్తే ఈ కేసులో మళ్ళీ నన్ను భయపిస్తాడు, నువ్వు ఎందుకు కంప్లైంట్ చేసావు అని చెప్పి, కాబట్టి నా వాటాలు నాకు ఇప్పించండి అని చెప్పి ఆయన పిటిషన్ ఇంప్లీడ్ అయ్యాడు. ఇప్పుడు కనుక ముందస్తు బెయిల్ ఇవ్వకపోతే కోర్టు ఈడీనో సిఐడినో అరెస్ట్ చేసే అవకాశం ఉంది విక్రాంత్ రెడ్డిని.
ఓకే.
సో ఇది ఈ కేసుకు సంబంధించినటువంటి అప్డేటు. సో రేపో మాపో విక్రాంత్ రెడ్డి తీహార్ జైలుకి వెళ్ళటం ఖాయం, ఈడీ ఎంటర్ అయితే.
ఓకే.
ఒకవేళ సిఐడి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ మొత్తం తీసుకుంది, సిఐడి దగ్గర ఇన్ఫర్మేషన్ మొత్తం తీసుకుందంటే ఈడీ సీరియస్గా ఉన్నట్టే. పైగా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తున్నారు, బియ్యం స్మగ్లింగ్ గురించి ఖచ్చితంగా ఢిల్లీ బీజేపీ పెద్దలతో మాట్లాడే అవకాశం ఉంది. దాని మీద కనుక సీరియస్ యాక్షన్ తీసుకోండి అని చెప్పి కనుక కేంద్ర ప్రభుత్వం సిగ్నల్ ఇచ్చేస్తే చంద్రబాబు నాయుడు గారికి ఇమీడియట్గా ఈడీ ఎంటర్ అయ్యి విక్రాంత్ రెడ్డిని తీసుకెళ్ళి తీహార్ జైల్లో వేసే అవకాశాలు క్లియర్గా కనపడుతుంది.
Okay okay sir, thank you so much.
Thank you.